హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇన్స్ట్రక్షన్స్ బాగా ఇస్తాను నేను అవునా సో ఏంటంటే లోపలంతా ఉన్నా బయటికి ఎక్స్పెన్స్ మాత్రం భలే వస్తాయి నేను కూడా ఒక రెండు వీడియోస్ చూసా అసలు ఎక్స్పెక్ట్ చేయాల నువ్వు ఇదా మీరేనా అని అనిపించింది నాకు కొన్ని కొన్ని అలా జరుగుతా ఉంటాయి స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత వన్స్ ఒకసారి మాకు ఎన్ని దెబ్బలున్నా ఎన్ని బాధలున్నా అది అట్లా వెళ్ళిపోతాయి అంతే ఒకసారిగా ఫేస్ వచ్చేస్తుంది సో ఈ డాన్స్ కి ఏమైనా ప్రాక్టీస్ ఒకసారి అంటే అలవాటు అయిపోయింటుంది అదే సాంగ్ చేస్తాం కదా సో అదే చేసి చేసి మాకు అట్లా అలవాటు అయిపోతుంది అది పలానా స్టెప్ అని ఫిక్స్ అయిపోయింటుంది మైండ్ లో సో అట్లా అలవాటు సో ఈ స్టెప్స్ అన్ని మామూలుగానే అక్కడ ప్రాక్టీస్ చేస్తావు ఇంట్లో ఎప్పుడు ఏం చేసావా ఇంట్లో ఏం ప్రాక్టీస్ చేయను ఏదైనా సాంగ్స్ టీవీలో వచ్చినప్పుడు లేదా ఫోన్ లో పెట్టుకొని నాకు నేను ఎగురుకుంటా ఉంటా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు అద్దం ముందు ఎక్కువ ఎగురుతావు కదా ఆ ఎక్స్‌ప్రెషన్స్ బాగా చాలా అవతాల వాళ్ళకి ఎలా ఉంటే ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తే బాగుంటది అని నువ్వు చేసేటప్పుడు మాత్రం ఆ సరౌండ్ లో ఉండే వాళ్ళందరూ గోల గోల చేస్తారే సో రైట్ అండ్ చూసుకుంటే అంటే నీ చిన్న ఏజే కావచ్చు బట్ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు లవ్ ప్రపోజల్ చాలా వచ్చాయి అని విన్నాం వచ్చాయి అంటే వచ్చాయి చాలా వచ్చాయి స్కూల్ టైమ్స్ లో వచ్చాయి కాలేజ్ టైం లో వచ్చాయి ఓకే డాన్స్ ఫీల్డ్ లో కూడా ఇప్పుడు కూడా వచ్చాయి ఆ వచ్చాయి సో యాక్సెప్ట్ చేశావా మరి చేయకు నేను చెప్తా అప్పుడు చేద్దు లేదు యాక్సెప్ట్ చేయలేదు అసలు యాక్సెప్ట్ చేయాలన్న అసలు థాటే లేదు నాకు అలాంటి పెట్టుకోకు చాలా మంది హార్ట్ బ్రేక్ అవసరం లవ్ అనే థాట్ అయితే ప్రస్తుతానికి లేదు అంటే మమ్మీ తమ్ముడు ఇద్దరే ఉన్నారు నేను ఒక్కదాన్ని తమ్ముడు చిన్న పిల్లడు కదా చూసుకోలేడు సో ఇప్పుడు నేను లవ్ అనేసి దాంట్లో బడి ఇందులో పడి నేను చేశానంటే వాళ్ళది డిస్టర్బ్ అయిపోతుంది నేనేం చూసుకోలేని ఏం చేయలేను వాళ్ళ కోసం నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు రా వాళ్ళు రావచ్చు కదా రావచ్చు బట్ ఏ తక్కువ కదా ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు మేబీ లైఫ్ లో వస్తే ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేసినా లవ్ అయితే యాక్సెప్ట్ చేయను మా పేరెంట్స్ తో మాట్లాడమని చెప్తా ఇంతకు ముందు కూడా ఇద్దరు అలాగే చేశారు డైరెక్ట్ మా మమ్మీ దగ్గరికి తీసుకొచ్చి చెప్పేసా మా మమ్మీ చెప్పేసి అంటే కూతురు ఇంత అందంగా వచ్చి చెప్తుంది కదా అలా ఎందుకు కొట్టింది అస్ట్ తిడతారు ఎవరైనా లేదు అత్తయ్య గారు చాలా మంచి అత్తయ్య గారు సో ఇంత మంచి కూతురుని కన్నారు చాలా కదా మరి సో ఓకే అంటే నీ లైఫ్ జర్నీలో ఏదో కొంచెం నవ్విద్దామని చూస్తాను ఎందుకంటే ఎక్కడ నువ్వు నవ్వి అదే నాకు కూడా అర్థం అవుతుంది ఎక్కడ స్మైల్ అయితే లేదు సో అంతా అలాగే అనిపించింది అండ్ అంటే గోలు ఒకటి పెట్టుకున్నావు సో డాక్టర్ అవ్వాలి లైఫ్ లో ఎప్పుడైనా డాక్టర్ అవ్వాలి చదవాలని పెట్టుకున్నాను డాక్టర్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ ఈ ప్రొఫెషనల్ అసలు సెట్ కాదు సో మరి ఆ గోల్ వదిలేసావా లేకపోతే ఏంటి వదిలేయలేదు మా బాబాయ్ చెప్పారు నువ్వు టెన్త్ లో ఫైవ్ పాయింట్ అలా దాటేస్తే నేను నీకు చదివిస్తాను ఎంత ఖర్చు అయినా చేస్తాను అన్నారు బట్ నాకు మార్క్స్ రాలేదు నేను ఎగ్జామ్స్ లో నా బెస్ట్ నేను ఇచ్చాను ట్రై చేశాను బట్ రాలేదు రాలేదని నేను సూసైడ్ నోట్ రాసి హ్యాండ్ కట్ చేసుకోవడం కూడా జరిగింది మార్క్స్ రాలేదని కట్ చేసుకుని ఎవరైనా మా మమ్మీకి కూడా తెలియదు ఇంతవరకు సూసైడ్ నోట్ రాసింది తెలుసు ఎవరి పేర్లు రాయలేదు సారీ మమ్మీ ఇలా చేస్తున్నందుకు ఏమనుకోవద్దు బాబా ఇలా అన్నాడు నేను చదువుకోలేను మిమ్మల్ని ఏం చేయలేను నేను ఆడపిల్లగా మీకు భారం అవుతాను అని చెప్పి సూసైడ్ లెటర్ రాశాను కానీ చనిపోయేంత ధైర్యం రాలేదు అసలు వాళ్ళే గుర్తు వస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళిద్దరే ఉంటారు నాకు కళ్ళ ముందు మా మమ్మీ మా తమ్ముడు వాళ్ళు తప్ప నాకు ఇంకో ప్రపంచం అసలు ఏం లేదు సో మళ్ళీ మా మమ్మీ చూసింది చూసారు అది ఎట్లా పోయిందో లెటర్ నేనే ఏదో మమ్మీ లెటర్ ఇచ్చారా వార్నింగ్ ఏం పిచ్చా నీకు చదువుకోకపోతే మళ్ళా నెక్స్ట్ బాగా చదువుకుంటా అంటే నువ్వేం ఫెయిల్ అవ్వలేదు కదా పాస్ అయ్యావు కానీ మార్క్స్ రాలేదు అని చెప్పి సర్ది చెప్పారు మా మమ్మీ చాలా సపోర్ట్ ఇస్తారు అన్ని పాజిటివ్ గానే సపోర్ట్ ఇస్తారు నెగిటివ్ గా ఎప్పుడు ఎక్కడ చేయది చెప్పారు మంచి చాలా నిజంగా అలాంటి నాకు దొరకడం చాలా అదృష్టం అదృష్టం సో గా ఉన్నారంటే అంటే అర్థం చేసుకున్నారు స్టడీస్ అవన్నీ పక్కన పెడితే కూతురు అనేది మనకి ఇంపార్టెంట్ ఉంటేనే కదా అయితే కొంతమంది పేరెంట్స్ ఈ ఫీల్డ్ లో పంపరు ఒక ఆడపిల్లని బయటికి పంపరు కానీ మా మమ్మీ డేర్ చేసి నన్ను అంటే నా మీద నమ్మకంతో నన్ను పంపించింది మా మమ్మీ చిన్నప్పుడు చాలా కష్టాలు పడింది ఒక్కటైతే కాదు ఇప్పుడు నేను పడదానికంటే డబల్ పడింది సో మరి అంటే జనరల్ గా మాట్లాడుకుంటే మనం మనం చేసే పని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ చెప్పేసుకుంటు ఉంటాయి ఏ ఏదో ఇష్టం సో ఎప్పుడు ఏది దొరుకుతుందని మన చుట్టుపక్కల నలుగురు తిరుగుతూ ఉంటారు సో నువ్వు చేసే వర్క్ ఈజీగా ఒక మాట అనేసేది అంటే నీ కష్టం నీ హార్డ్ వర్క్ నువ్వు ఏం చేస్తానో నీకు తెలుస్తుంది తప్ప వాళ్ళకేం తెలియదు బట్ వాళ్ళు ఒక మాట అనేస్తారు ఇలాంటి మాటలన్నీ మీ మమ్మీకి మీ మమ్మీ గారు విన్నప్పుడైనా మీరు విన్నప్పుడైనా సో ఎలా అనిపించింది చాలా బాధ ఇస్తుంది అసలు అలాంటి మాటలు విన్నప్పుడు అసలు తీసుకోలేము అలాంటిది ఎందుకంటే అలాంటి బాధ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది చూసే వాళ్ళకి పెట్టే వాళ్ళకి కూడా తెలియదు ఓన్లీ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది మా మమ్మీకి తెలుసు మా మమ్మీ చాలా సార్లు నేను లేకుండా ఏడ్చి ఉంటది ఇప్పుడు కూడా మా మమ్మీకి తెలియదు నేను ఏడ్చేది ఇప్పుడు కూడా తెలియదు ఎవ్రీ డే నైట్ ఏడుస్తా ఉంటాను నా బెడ్రూమ్ లో పడుకొని మా డాడీ ఫోటో చూసుకొని నాకే వచ్చేయాలని కష్టాలు నేను ఏడుస్తా ఉంటాను డాడీ లిటిల్ ప్రిన్సెస్ అని నిన్ను ఏం జరిగింది డాడీ డాడీ సడన్ గా హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు నేను లేను పక్కన నాకు టెన్ ఇయర్స్ అప్పుడు ఓకే నేను బెంగుళూరులో ఉన్నాను మా బాబాయ్ వాళ్ళ ఇంటికెళ్ళాను సున్న హాల్డేస్ అప్పుడు సంథింగ్ ఏదో అయ్యింది హాస్పిటల్ తీసుకెళ్లారు హాస్పిటల్ లోనే చనిపోయిన హార్ట్ స్ట్రోక్ హార్ట్ స్ట్రోక్ అని నాతో అదే చెప్పారు మామూలుగా అయితే నాతో చెప్పకూడదు అనుకున్నారు అంటే నాకేదన్నా అయిపోయి దాని భయం మళ్ళీ ఎప్పటికైనా తెలియాల్సిందే కదా అని చూపించేసి చివరి నన్ను చూడలేదు నేను చూసాను చూసి అక్కడే నాకు కూడా ఏదో అయ్యింది నాకు కూడా ఏదో హార్ట్ పట్టేసి అక్కడే పడిపోయాను అప్పటికప్పుడే ట్రీట్మెంట్ చేసి నన్ను అప్పుడు బ్రతికిచ్చారు అంటే అంటే వరకు వెళ్ళి తిరిగి వచ్చిందని అప్పుడే అప్పట్లో సో తర్వాత మళ్ళీ మెల్లిగా అమ్మాయి అంతా చూసుకున్నది మొత్తం అమ్మాయిని ప్రతి ఒక్కటి ఇంట్లో కానీ మాకేది ఏది లోట్ అయితే చేయలేదు మేము ఏది కావాలంటే అది కొనగట్టి ఇచ్చేసేది మరి స్టడీస్ ఇంత ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు స్టడీస్ ని ఎందుకు నెగ్లెక్ట్ చేసావు నెగ్లెక్ట్ చేయలేదు బట్ స్టడీస్ కి వెళ్ళాను అక్కడికి చేశాను ట్రై చేశాను ఆ నైట్ ఈవెంట్ కి వెళ్లి మార్నింగ్ కాలేజ్ కి వెళ్తుంటే నాకు అంటే కూర్చొని కాన్సన్ట్రేట్ గా వినలేకపోతున్నాను నిద్ర వస్తుంది టైర్డ్ ఉంటాను కదా అస్సలు కాన్సన్ట్రేషన్ లేదు ఇప్పుడు నైట్ అంతా డాన్స్ చేసి మార్నింగ్ వస్తే బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా చాలా చెప్పలేనంత గర్ల్స్ గర్ల్స్ అయితే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి చెప్పలేనని ఉంటాయి చెప్పుకోలేనని ఈవెన్ పేరెంట్స్ కూడా చెప్పుకోలేము సో ఇప్పుడు మనీ అయితే బానే వస్తున్నాయి వస్తున్నాయి అంటే మాకు అంత అంతలో సరిపోతుంది బట్ స్టడీస్ కి అయితే రాదు ఓకే అంటే మీరు అయ్యే స్టడీస్ చదివినంత అయితే రాదు మరి ఇప్పుడు ఏం చదవాలి లేకపోతే ఈవెంట్స్ చదువుకోవాలని చాలా ఉంది కానీ అది అవ్వట్లేదు బట్ చదవాలని ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నా చదవాలి ఖచ్చితంగా చదవాలి ఓకే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది సో స్టడీస్ అయితే ఎలా అయినా కంప్లీట్ చేయాలని అనుకుంటాను మనం చదువుతూ ఉంటే ఆటోమేటిక్ గా దేవుడు అలా అందిస్తూ ఉంటాడేమో అని మా ఫీలింగ్ అంటే కెరియర్ అటువైపు చూసుకోవాలి ఎందుకంటే ఇది ఇప్పుడు నువ్వు ఎంగగా ఉన్నావు కాబట్టి నీ ఏజ్కి ఓకే బట్ కొంత టైం వచ్చిన తర్వాత అది పర్టికులర్గా అది ఉండదు ఎందుకంటే ఇంకా కొత్త అమ్మాయిలు వస్తుంటారు లేకపోతే మారుతుంటారు తర్వాత నువ్వేంటని ఎప్పుడైనా ఆలోచించుకున్నావు ఆలోచించాను బట్ అప్పుడు గురించి ఆలోచిస్తే ఇప్పుడు మేము బ్రతకలేము ఇప్పుడు మేము బ్రతకలేము సో ఇప్పుడు ఏంటి ఇప్పుడు నా ప్రజెంట్ నా మైండ్ లో ఏముందంటే నేను ఏదో ఏ జాబ్ అయినా పర్లేదు కానీ మా మమ్మీ మా తమ్ముడు ఇంట్లో మంచిగా ఉండాలి బాగా చూసుకోవాలి అంతే సో వాళ్ళకి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ యాప్ ని చేసుకోండి